బ్రేకింగ్లో చూస్తున్నాం, కల్తీ నెయ్యి వివాదం వేళ తిరుమల శ్రీవారి లడ్డూకు గిరాకీ పెరిగింది. ఇక గడిచిన వారం రోజుల్లో ఇరవై మూడు లక్షల పదమూడు వేల రెండు వందల రెండు లడ్డూలు అమ్మినట్టుగా తెలుస్తోంది. స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడకంతో శ్రీవారి లడ్డు మరింత రుచికరంగా మారింది. కల్తీ నెయ్యి వివాదం తర్వాత లడ్డు సేల్స్ తగ్గాయంటూ సోషల్ మీడియాలో కొందరు దుష్ప్రచారం చేస్తున్నారు. అయితే శ్రీవారి భక్తులు ఆ దుష్ప్రచారాలను ఏమాత్రం పట్టించుకోలేదని లడ్డూ సేల్స్ చూస్తే అర్థమవుతోంది. రోజుకు సరాసరిన మూడు పాయింట్ రెండు లక్షల లడ్డూలు కొనుగోలు చేస్తున్నారు భక్తులు. వివాదం తర్వాత కూడా లడ్డూ విషయంలో అటు టీటీడీ సైతం తగు చర్యలు తీసుకోవడంతో సేల్స్ పెరగడానికి మరో కారణంగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సురేష్ తిరుమల నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సురేష్, ఏమిటి పరిస్థితి? రోజు అమ్మే లడ్డూల కంటే కూడా ఈ ప్రసాదం మరింత ఎక్కువ అమ్ముతున్నారా? అసలు ఏం జరిగింది? విశ్లేషణ ఏమిటి?
రైట్ రమణ బాబు, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని లడ్డు కల్తీ వ్యవహారం ఒక దుమారం పూర్తిగా రేపిందని చెప్పుకోవాలి. ఇప్పుడు తాజాగా చూసుకుంటే గత వారం పద్దెనిమిదో తేదీ సాక్షాత్ చంద్రబాబు లడ్డు తయారీ నెయ్యిలో కల్తీ జరిగిందన్న వ్యాఖ్యలతో ఒక్కసారిగా యావత్తు హిందూ లోకం మనసులు బాధపడ్డాయి. ఇప్పుడు తాజాగా చూసుకుంటే గత వారం రోజులుగా పూర్తి స్థాయిలో లడ్డు డిమాండ్ భారీగా పెరిగిపోయింది. ఒక రోజుకి సరాసరి మూడు లక్షల పైచిలుకు లడ్డూలను భక్తులు కొనుగోలు చేస్తున్నారు. దాదాపు ఒక రోజుకి మూడున్నర లక్షలు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలు తయారు చేస్తుంది. ఆ రకంగా చూసుకుంటే పంతొమ్మిదో తేదీ మూడు లక్షల యాభై తొమ్మిది వేల లడ్డూలను భక్తులు కొనుగోలు చేశారు. ఇరవై తేదీ మూడు లక్షల పదహారు వేల లడ్డూలు భక్తులు కొనుగోలు చేశారు. ఇరవై ఒకటో తేదీ మూడు లక్షల పదహారు అరవై ఆరు వేలు, అలాగే ఇరవై రెండో తేదీ మూడు లక్షల నలభై ఆరు వేల లడ్డూలు కొనుగోలు చేశారు. ఇరవై మూడో తేదీ మూడు లక్షల ఎనిమిది లడ్డు కొనుగోలు చేశారు. మరోవైపు ఇరవై నాలుగో తేదీ మూడు లక్షల రెండు వేల లడ్డులు, ఇరవై ఐదో తేదీ నిన్న మూడు లక్షల పదివేల లడ్డులు భారీగా భక్తులు కొనుగోలు చేస్తున్నారు. దీని మీద పూర్తిగా కల్తీ నెయ్యి వివాదం తర్వాత లడ్డూ సేల్స్ తగ్గిపోయిందంటూ కూడా కొందరు వ్యక్తులు సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేస్తున్నారు. శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగింది, జంతువుల ఫ్యాట్ కలిసిపోయిందంటూ దుష్ప్రచారం చేస్తున్న నేపథ్యంలో పూర్తిగా ఇప్పుడు తాజాగా నందిని నెయ్యి వాడిన తర్వాత పూర్తి స్థాయిలో లడ్డూ రుచి పెరిగింది. భారీ ఎత్తున వాసన వెదజల్లుతుంది. లడ్డు ఫ్రెష్ గా ఉంది, లడ్డు తినడానికి కూడా చాలా రుచికరంగా బాగుందంటూ కూడా భక్తులు వాపోతున్నారు. ఆ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం కోర్టు అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు గడిచిన వారం రోజుల్లో ఇరవై మూడు లక్షల పదమూడు వేల రెండు వందల లడ్డులు, అంటే ఈ డేటా నిన్నటి వరకు ఉంటుంది. ఈ కోర్టు అధికారులు ఈ డేటాని విడుదల చేశారు. పూర్తి స్థాయిలో లడ్డూలకు భారీగా డిమాండ్ పెరిగిపోయిందని చెప్పుకోవాలి. మరోవైపు తిరుమలకు వచ్చే భక్తులే కాకుండా చుట్టుపక్కల తిరుపతి టీటీడీ స్థానిక ఆలయాల్లో కూడా పట్టు లడ్డూలు భక్తులకు తిరుపతి తిరుపతి దేవస్థానం విక్రయిస్తూ వస్తుంది. ఆ రకంగా చూసుకుంటే భారీ డిమాండ్ ఉంది. ఎవరు కూడా భక్తులు లడ్డీ లడ్డూలో పూర్తిగా కల్తీ జరిగింది, అలాగే లడ్డూలో లడ్డు టేస్ట్ తగ్గిపోయింది, లడ్డు కల్తీ సేల్స్ పూర్తిగా తగ్గిపోయింది అంటూ కూడా దుష్ప్రచారం చేస్తున్న వాటిని తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా ఆ విజ్ఞప్తి చేస్తుంది భక్తులకి. మరోవైపు భక్తులు కూడా ఎవరు కూడా దీన్ని విశ్వసించట్లేదు. శ్రీవారి లడ్డూలకు మహాప్రసాదం దాన్ని భక్తులు విరిగా కొనుగోలు చేసి వారి ఇళ్ళకి తీసుకెళ్లి పూజలు చేసి భక్తులకు విరిగా పంచిపెడుతున్నారు. ఆ రకంగా చూసుకుంటే భక్తులలో మనోభావాలు మరింత పెరిగాయని చెప్పుకోవాలి. మరోవైపు లడ్డూలు కొనుగోలు చేసే వాళ్ళు పూర్తి స్థాయిలో పెరిగిపోయారు. రోజుకి సరాసరి మూడు లక్షల ఇరవై వేల పైసలు లడ్డులు అమ్ముడుపోతున్నాయి. ఆ రకంగా లడ్డుకు భారీ డిమాండ్ పెరిగిందని చెప్పుకోవాలి. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ రకంగా ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రతిరోజు కూడా ప్రతినిత్యం శ్రీవారి దర్శనం తర్వాత దాదాపు యాభై మూడు రకాల ప్రసాదాలు టెస్ట్ చేస్తున్నారు. మరోవైపు పూర్తిగా లడ్డు కూడా ప్రతిరోజు రుచి చూస్తున్నారు. ఆ రకంగా భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు. ఎటువంటి చిన్న లోటుపాట్లు లేకుండా భక్తులకు విరివిగా లడ్లు అందించాలని దిశగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. కొన్ని నిబంధనలు విధించినప్పటికీ శ్రీవారి దర్శనం చేసుకున్న భక్తులకు ఆరు లడ్లు, ఆధార్ కార్డు కలిగిన భక్తులకు రెండు లడ్లు కేటాయిస్తూ వస్తున్నారు. ఆ రకంగా శ్రీవారి లడ్డు స్వచ్ఛమైన ఆవునితో తయారు చేయబడుతుంది కాబట్టి శ్రీవారి భక్తులకు సంబంధించి లడ్డూకు భారీ డిమాండ్ గా పెరిగిపోయిందని చెప్పుకోవాలి రమణ బాబు.
ఓకే సురేష్, గడిచిన రెండు మూడు రోజుల్లో మీరు కూడా ప్రసాదాన్ని ఏమైనా టేస్ట్ చూసారా? ఎలా అనిపించింది మీకు? అలాగే దీనిపై పూర్తిగా అది అసలు అధికారులు ఏం చెప్తున్నారు, ఎలాంటి జాగ్రత్త తీసుకున్నామని చెప్తున్నారు?
రైట్ రమణ బాబు, ఏదైతే ప్రసాద లడ్డు ప్రసాదాన్ని నేను నిన్న కూడా తినడం జరిగింది, మొన్న కూడా తినడం జరిగింది, ఇవాళ అన్న ప్రసాదాన్ని నెయ్యి పొంగులు కూడా నేను తినడం జరిగింది. పూర్తిగా స్వచ్ఛమైన ఆవు నెయ్యి వినియోగిస్తున్నారు. గతం కంటే మెరుగ్గా ప్రసాదం ఉంది. అంటే ఆర్గానిక్ వాడాలని అనుకున్నప్పటికీ పూర్తి స్థాయి ఆ రకంగా స్వచ్ఛమైన ఆర్గానిక్ ఫుడ్ లభించకపోవడంతో స్వచ్ఛమైన నెయ్యిని ఇప్పుడు వాడుతున్న తరుణంలో పూర్తిగా లడ్డు స్వచ్ఛంగా ఉంది. పూర్తిగా క్వాలిటీతో కూడుకున్న లడ్డు వ్యవహారం కాబట్టి పూర్తిగా ఫ్రెష్ గా లడ్డు ఉంది కాబట్టి ఆ రకంగా చూసుకుంటే లడ్డు పూర్తిగా సువాసన వెదజల్లుతుంది. గతంలో శ్రీవారి దర్శించిన తర్వాత భక్తులు ఆలయం వెలుపలకు వస్తే ఆ లడ్డు తయారీ వాసన కావచ్చు, బూందీ తయారు చేసే వెదజల్లే స్మెల్ సువాసనగా ఆ విధంగా నెయ్యి మీద క్వాలిటీ మీద భక్తులు ఆ మాట్లాడుకునే వాళ్ళు. ఆ రకంగా ఇప్పుడు తాజా పరిస్థితి కనపడుతుంది. ఈవో శ్యామలరావు కావచ్చు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి పూర్తి స్థాయిలో లడ్డు మీద ప్రత్యేక దృష్టి సారించారు. లడ్డు కౌంటర్లో నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత అదనపు ఈవో లడ్డు కౌంటర్లో పరీక్షించి పూర్తిగా ఎన్ని లడ్లు సేల్స్ అవుతున్నాయి, భక్తులు ఏ రకంగా అందిస్తున్నారు, ఎవరు కూడా మోసాలకు పాల్పడదంటున్నారు. మరోవైపు పూర్తి స్థాయిలో భక్తులకు రుచికరమైన లడ్డులు కూడా అందించే దిశగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. ఎవరు భక్తులు కూడా అపోహలు గురి కావద్దు, సోషల్ మీడియా వాటిని పట్టించుకోవద్దు. లడ్డు సేల్స్ తగ్గిపోయిందన్న మాట ఉత్తుత్తిగానే ఉంది, భక్తులు ఎవరు విశ్వసించదని. అలాగే వారిని ఎవరు కూడా భక్తులు నమ్మట్లేదు. ఇక్కడ సాక్షాత్తు శ్రీవారి దర్శనం వచ్చే భక్తులు స్వామివారి తర్వాత చాలా మంది లడ్డూలు తీసుకుంటున్నారు. చాలా క్వాలిటీ లడ్డు తిరుమల తిరుపతి దేవస్థానం అందిస్తుందని శ్రీవారి భక్తులు వెల్లడిస్తున్నారు. Ramanababu.
Okay, thank you Suresh. Yes, మొత్తానికి తిరుమలలో పవిత్రమైనటువంటి ప్రసాదం వద్ద నుంచి ప్రక్షాళన ప్రారంభమైందనుకోవచ్చు. ఇక ఇవి ఇప్పటివరకు అప్డేట్.